తులారాశి. తులారాశి రా రా అనేటువంటి వాడు అన్నమాట. ఎక్కువగా రామారావు గారు ఇలాంటి వాళ్ళు. 5 8 ఆదాయం, 8 ఖర్చు, గౌరవం 7, అగౌరవం 1. వీరికి కూడా యోగకాలం అనే చెప్పాలి. గుండింతలుగా బ్రహ్మాండంగా ఫలిస్తుంది. కానీ ముఖ్యమైనటువంటి శని ద్వితీయంలో ఉండటం వల్ల బాగా ఒడిదుడుకులు ఉంటాయి. గృహ సంబంధమైనటువంటి రీత్యా విపరీతమైనటువంటి ధన వ్యయం కలుగుతుంది, అపనిందలు కలుగుతాయి. రామారావు గారు అనేటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా విశేషించినటువంటి ఫలితాలు యోగదాయకంగా 6 నెలల తర్వాత కానీ వీళ్ళకి యోగదాయకంగా ఉండదు. ఇప్పుడు ప్రస్తుతం వారి పీడ ఎలా ఉన్నది అంటే తులారాశిలో వాళ్ళకి కొంచెం ఇబ్బందులతో, ఆర్థికంగా ఇబ్బందులు, మానసికమైనటువంటి ఇబ్బందులతో ఉన్నారు. వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. 6 నెలల తర్వాత మంచి స్థితి వీళ్ళకి ఉన్నతమైనటువంటి స్థితి దొరుకుతుంది కనుక వీళ్ళు 7 సోమవారాలు శివాలయంలో అభిషేకం చేసుకోవాలి, లేదా 7 ప్రదక్షిణలు బృందావన శ్రీనివాసునికి ప్రదక్షిణ చేయాలి.